జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. గత పద్నాలుగో తారీఖున నేను పంజాగుట్ట పిఎస్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో క్యూఆర్ కోడ్ పెట్టి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఫార్చునర్ కార్ ఇస్తాము, లేదా వన్ నైంటీ నైన్ రూపీస్కి బళ్ళు ఇస్తాము, ఫ్రిడ్జ్లు ఇస్తాము, ఇల్లులు ఇస్తాము, ప్లాట్లు ఇస్తాము అని కొంతమంది బెట్టింగ్ గ్యాంగ్, ఇంతకుముందు బెట్టింగ్ యాప్లన్నీ కూడా ఎప్పుడైతే క్లోజ్ అయిపోయాయో వీళ్ళు కొత్తగా ఇన్లీగల్ దందాకు తెరతీసి కాసా ప్రవీణ్, నరేందర్ అనే ఆయన ఎవరో ఉన్నాడు, ఆయన పేరు ఇంటి పేరు ఏదో గుర్తులేదు నాకు. సో అతను నరేంద్ర ఏది మార సిద్ధమోని సంథింగ్ ఏదో ఉంది, అతను వీళ్ళంతా కలిసి ఒక గ్యాంగ్ ఏర్పడి ఇలాంటి వాళ్ళు వందల్లో ఉన్నారండి. వీళ్ళందరిపైన ఇవ్వాలి అంటే పోలీసులు అన్నారు మీకు ఛార్జ్ షీట్లో వాళ్ళందరి పేర్లు తీసుకుంటాం, ముందు ఒక రెండు మూడు పేర్లు చెప్పండి అంటే పేర్లు చెప్పాము. ఈ నరేంద్ర అనే అతను రేపు పదహారో తారీఖున నేను డ్రా చేస్తున్నాను అని చెప్పాడు. ముందు ఇరవై ఆరు చెప్పాడు జనవరి, తర్వాత ఏమో పదహారో తారీఖు అన్నాడు. జనవరి పదహారో తారీఖున తీయలేదు. తీయకుండా ఇవాళ ఉదయాన్నే అతను ట్రాక్లో ఉన్నాం కాబట్టి మేము ఇన్స్టాగ్రామ్లో చెప్పాడు పదహారు పదహారో తారీఖు అనుకున్నది ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకి నేను తీస్తున్నా, చౌటుప్పల్లో తీస్తున్నా అని ఒక వీడియో పంపించాడు. ఆ వీడియో మేము చూసాం. ఆ వీడియో చూసి పోలీసులకు పంపించాం పంజగుట్ట. నేను ఈరోజే నేను ఊరు నుంచి వచ్చాను అనమాట. రాగానే నేను పోలీసులకు పంపించా. అప్పటికి రెండు అయిపోయింది, రెండు అయిపోయింది నాలుగు గంటలకు అన్నారు. సరే నాలుగు గంటలకు అన్నారు కదండి, సిఐ గారు ఇంక వెంట వెంటనే మా కారులోనే బయలుదేరిపోయి వెళ్ళండి, రెడ్ హ్యాండెడ్గా పట్టుకోండి అని చెప్పారు సిఐ గారు అని ఇద్దరు పోలీసులు పంపించారు పంజాగుట్ట నుంచి. ఒక ఇద్దరు పోలీసులు వచ్చారు. నేను, మా బాబు, మా తమ్ముడు మేమందరం వెళ్ళాం. వెళ్ళేసరికి వెళ్ళేసరికి అక్కడ వెతకడానికి చాలా కష్టమైంది. ఎందుకంటే అక్కడ లొకేషన్ దొరకడం కష్టమైంది. లొకేషన్ దొరికింది మొత్తం. దొరికిన తర్వాత వాళ్ళు ఒక గంట తర్వాత రెండు గంటల తర్వాత మాకు దొరికారని చెప్పి వెళ్ళంగానే పైన పోలీసులు ఎప్పుడైతే వెళ్ళి ఇవన్నీ చూసారో ఎంత పెద్ద డబ్బాలో బోల్డ్ అని చీటీలు ఉన్నాయి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు చెప్పున ఒక రెండు వేల మంది ఐదు వేల మంది వేస్తేనే వాడికి ఇరవై ముప్పై లక్షలు వస్తుంది. ఆ కారు ఫార్చునర్ కారు సెకండ్ హ్యాండిల్లో వాడు వాడి వాడి ఉన్న కారు ఒక ఐదారు లక్షలకు ఏడు లక్షలకు పది లక్షలకు కొంటాడు మహా అయితే. ఇది ఇంకొక ముప్పై నలభై లక్షలు వాడు వెనకేసుకుంటాడు. ఇన్ని పెట్టి వాడు రెండు గంటలు మేము తిరుగుతున్నంతసేపు లైవ్ నడుస్తుంది. ఐదు అయిపోయింది అప్పటికి, ఐదు ఐదున్నర అయింది. సో లైవ్ నడుస్తుంది. మేము వెళ్ళాం, పట్టుకున్నాం, మొత్తం అందరినీ యాడ్ చేస్తే కింద ఒక ఇరవై మంది పదిహేను మంది ఉన్నారు, పైన ఒక పది మంది ఉన్నారు. అందరూ కలిసి నవ్వుకుంటా మజా చేసుకుంటా ఆడుతూ చేస్తున్నారు. మమ్మల్ని ఎప్పుడైతే చూసారో అందరూ కామ్ అయిపోయారు. ఎక్కడ పోతే అక్కడ వాళ్ళు బాగానే వచ్చేసారు. కానీ వాడు వస్తూ వస్తూ కిందకు వస్తూ నీ సంగతి చెప్తామని ఇద్దరు ముగ్గురు ఆడు తాలూకు ఫాలోవర్స్, నీ సంగతి చెప్తామని ఇట్లా ఇట్లా కాషన్ చేసుకుంటే నిన్ను వదలం మేము, నువ్వు మా నీకేమైంది మేము అక్కడ ఒట్టు పెట్టుకుంటే అనుకుంటే దిగారు. దిగిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత మేము వస్తే వీడియోలు తీస్తున్నాం. మేము ఏదైనా మాకు ప్రెస్ వాళ్ళు మాకు కూడా తెలిసిన వాళ్ళందరూ మేము రాలేకపోతున్నాము, ఏదో మేము హరీష్ రావు గారు దీనిలో ఉన్నాం, బిజీగా ఉన్నాం, మీరు వీడియో తీసి మాకు పంపండి అని చెప్పారు. సో మేము వీడియో తీసాం, మీకు ఇవ్వాలి కదా, ఏం జరిగిందో తెలియాలి కదా. రెడ్ హ్యాండెడ్ పట్టుకున్నప్పుడు వీడియో తీస్తుంటే ఏ నువ్వెవరు, మా పిల్లలు పట్టుకున్నాడు కెమెరా, నువ్వెవరు పట్టుకోనీకి, సెల్ ఫోన్ లో మా వాడు తీస్తున్నాడు, ఈ పిల్లడు ఊరికే దానిలో డమ్మి, అది దానిలో ఏం లేదు, చిప్ కూడా లేదు, అది అసలు రాదు, వాడు రానే రాదు. పిల్లడు పట్టుకున్నాడు అని నువ్వెవరు, నీ ఏజ్ ఎంత అని ఆ పిల్లడి మీద దాడి చేయకపోతే ఏంటి ఆ పిల్లడిని ఎందుకంటారు, వాడు ఏదో మామూలు పట్టుకున్నాడు, అదేం మీకు చేయాలి, వాడు ఎందుకు తీస్తున్నాడు, దానిలో ఏం లేదా అని చెప్తున్నా వినకుండా వాడి మీద నా మీద దాడి చేసుకుంటా, ఏమ్రా నీకేం పని పట్టలేదా అని మా పిల్లడి మీద రివర్స్ అయ్యి వాళ్ళందరూ కొట్టడానికి ఒక బ్యాంక్ ఒక పెద్ద గ్యాంగ్ వచ్చి పిల్లడి మీద నా మీద దాడి చేస్తూ మీ బాబు లేడా అట్లా మాట్లాడితే కోపం వచ్చి ఏం రా ఏం మాట్లాడుతాను, నీ పిల్లడికైనా వస్తుంది కదా కోపం, అలాంటి పరుషంగా మాట్లాడితే తల్లి గురించి అట్లా ఎవరికైనా ఫీలింగ్ వస్తుంది కదా. వాడు కూడా నాతో ఉండడం వల్ల వాడి మీద అట్లా మాట్లాడితే నాకు బాధ అనిపించింది కొంచెం. అలా మాట్లాడి వాడు అన్నాక వాడి మీదకి వస్తుంటే నేను కూడా అడిగితే ఇరవై ముప్పై మంది అండి, వీళ్ళందరూ హిందువులు, వీళ్ళ కోసం నేను ఫైట్ చేస్తున్నా. అక్కడ దేవుడి దగ్గర బల్కంపేట ఎల్లమ్మ దగ్గర వీళ్ళేమో క్యూఆర్ కోడ్లు పెడతారు, హిందువులందరినీ మభ్య పెట్టి మొత్తం అందరితో డబ్బులు వేయించుకోవడానికి రెండు వందలు మూడు వందలే కదా వేసేస్తున్నారు కో లక్షల్లో. అవన్నీ డబ్బులు తింటున్నారు. తింటే తినండి, మీకు ఏముంది లీగాలిటీ? లీగాలిటీ ఎక్కడుంది? మీ దగ్గర ఏం లైసెన్స్ ఉందా? నాకు చూపించండి. మీరు నాకు నాకు ఐడెంటిటీ కార్డు ఉంది, నా నాది voice of karate Kalyan channel ఉందని చెప్పా. నీ ఐడెంటిటీ కార్డు అని అడిగావు నువ్వు, మరి నీ ఐడెంటిటీ కార్డు ఏది? నా నా యూట్యూబ్ ఛానల్కి నీకు కావాలి, కానీ నువ్వు చేస్తున్న దందాకు నువ్వు ఇవ్వవా? దందాకి ఇయ్యరా? నా మీదకి వచ్చి నన్ను దాడి చేసి నన్ను బూతులు తిడుతూ ఇట్లా కింద మీద ఎక్కడెక్కడో చూస్తున్నాడు వాడు. ఎలా చూసాడో నాకు తెలుసు. ఎలా మాట ఇది మన వండర్లా ఉంది కదండి, Wonderla back side కొంగరకలన్ వండర్ వండర్లా బ్యాక్ సైడ్ ఒక విల్లాస్ కడుతున్నారు ఎవరో, కొత్తవి ఇంకా కంప్లీట్ అవ్వలేదు.
ఎక్కడ మేడం, ఎక్కడ జరిగింది? కొంగరకలన్.
ఇలాంటి ఇన్లీగల్ ప్లేసెస్ లో అంటే అది ఆ వాడు ఒక అడ్డా తీసుకున్నాడు, అడ్డాలో దందా నడుపుతున్నారు. ఒక ముప్పై నలభై మంది గ్యాంగ్ మాఫియాలా తయారయ్యారండి. ఇరవై ముప్పై మంది కలిసి అడిగినందుకు పోలీసులు ఉన్నారు. పోలీసులు లేకపోతే నా పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి. పోలీసులు ఉండగానే ఆదిభట్ల పిఎస్ వాళ్ళు తర్వాత వచ్చారు, వీళ్ళు కాదు పంజగుట్ట పిఎస్ పట్టుకోవడానికి వచ్చారు కేసు అయిందని. వాళ్ళని డైరెక్ట్ పట్టుకున్నారు రెడ్ హ్యాండెడ్. అది చూసి వాళ్ళు తట్టుకోలేక వీళ్ళకి సపోర్ట్ చేస్తూ అందరూ వచ్చేసారు. ఫ్రెండ్స్ అన్నమాట, ఫ్రెండ్షిప్. ఇలాంటి దొంగ వెదవులకు ఫ్రెండ్స్, ఫ్రెండ్షిప్ లో సపోర్ట్లు చేయడం. ఇక్కడ వెంటనే ఆదిభట్ల వరకు ఫోన్ చేస్తే పదిహేను మంది మీద కేసు పెట్టండి మీరు అని చెప్తే నేను ఇప్పుడు ఆదిభట్ల పిఎస్కి వచ్చాను, కేసు తీసుకుంటున్నారు, మా లాయర్ గారు రెడీ చేశారు, మేము ఇచ్చాము కేసు. ఆ కేసు అయిపోయిన వెంటనే ఇక్కడ నుంచి పంజాగుట్ట వెళ్ళి అక్కడ వాళ్ళు ఆల్రెడీ ఫార్చునర్ కార్ని ఆ దొంగ ఎవడైతే ఉన్నాడో, ఎవరైతే ఇట్లా మేము ఏం చేసాం, మేము లీగల్గా మాటల ప్రకారం ఇస్తున్నాం కదా అంటున్నాడు. ఇది ఇల్లీగల్ అని వాడికి అర్థమైతే లేదు. చాలా ఘోరం అండి ఇట్లాంటివన్నీ జరుగుతుండడం, చాలా బాధాకరం. పట్టుకున్న తర్వాత కూడా ఇట్లాంటివన్నీ చేయటం, ఇలాంటివన్నీ మాటలు అనడం.
మీరు ఇక్కడికి రావడం కారణం ఇక్కడ
ఈ పదిహేను మంది నా మీద దాడి చేసినందుకు మానసికంగా శారీరకంగా నా కొడుకు మీద నా పైన ఎన్ని మాటలు అసలు నేను చెప్పలేను. లైవ్ కూడా పెట్టాను, అంత నేను బాధపడ్డానంటే అర్థం చేసుకోండి. నేను మామూలుగానే వెంటనే
మాకు వెంటనే ఫోన్ వచ్చిందనమాట. ఏడుస్తూ ఫోన్ చేస్తే మేము వస్తున్నా ఎంబడే అని మేము వచ్చేసినాం.
మీరు వచ్చారు ఇక్కడికి.
మా తమ్ముళ్ళు అందరూ కూడా ఇక్కడ వెన్న ఇప్పుడు రమ్మంటే బోల్డ్ మంది వస్తారు. మనం అది కాదు మనకు కావాల్సింది, మాకు జస్టిస్ కావాలి. ఏంటి మేము కంప్లైంట్ ఇవ్వండి, ఈ కంప్లైంట్ కూడా ఈ కంప్లైంట్ నేను డ్రాఫ్ట్ చేసి తెచ్చాను, పదిహేను మంది పైన ఉంది. ఇప్పుడు సార్కి ఇచ్చి నేను ఇది నేను దీని మీద కేసు చేపిస్తున్నాను. ఆ పదిహేను మంది ఏం మాట్లాడారో మా దగ్గర అన్ని వీడియోలు ఉన్నాయి, అసభ్యకరమైన ప్రవర్తనలు ఉన్నాయి, చాలా నీచంగా మాట్లాడారు. ఒక ఆడపిల్లకి ఇదేనా? ఒక ద్రౌపది వస్త్రాపహరణం ఒకటే చేయలేదు మీరు, అంతే. అంత ఘోరం. ఇది పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా అప్పుడు కూడా వాడు అంటుండే ఇట్లా ఇట్లా అని మీద మీదకి వస్తుంటే దాని అర్థం అదే. ఆడపిల్లని దొంగ అంటే దొంగ చూపులు చూసినా తప్పేనండి, మన చట్టంలోనే ఉంది. వాడు చూసే చూపు ఎట్లా ఎట్లా అని ఎక్కడెక్కడ చూసిండో నాకు తెలుసు, వాడు ఏం మాట్లాడిండో నాకు తెలుసు. నేనైతే వాళ్ళని వదలనండి, వాళ్ళపైన కేసు అవ్వాలి. పంజాగుట్ట కేసు కోసం వెళ్తే ఇక్కడ కేసు వరకు వచ్చింది అంటే న్యాయం లేదు, ధర్మం లేదు. ఇచ్చానండి, ఇప్పుడే ఇస్తున్నాము, ఆల్రెడీ తీసేసుకున్నాము. ఇది ఇచ్చేసి కంప్లైంట్ ఇచ్చేసి మేము ఇక్కడ నుంచి పంజాగుట్ట వెళ్తాం. ఆల్రెడీ ఫార్చునర్ కార్ని బ్లాక్ చేసేసారు, వాళ్ళు దాంతోనే తీసుకెళ్లారు, దాన్ని సీజ్ చేస్తామన్నారు, వాళ్ళ అకౌంట్స్ సీజ్ చేస్తామన్నారు. ఆ నరేందర్కి మిగిలిన కాసా ప్రవీణ్ వాళ్ళంటారు మేము మేము చేయలేదు, నరేందర్ చేసిండు ఏది తిరుపతి దేవస్థానంలో, మేము చేయలేదు అని వాళ్ళు అంటారు. మీరు అది చేయకపోవచ్చు, బల్కంపేట ఎల్లమ్మగుడిలో చేసావు కాసా ప్రవీణ్, నువ్వు నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు సెల్ఫీ వీడియో ఒకటి రిలీజ్ చేశాడు అతను, మేము చేయలేదని అతను వైఫ్ అంట ఆమె చేసి అడిగింది. మీరు అక్కడ చేయలేదు, బల్కంపేట ఎల్లమ్మ గుడిలో చేశారు, అది కూడా దేవస్థానమే, అది కూడా ఎండోమెంట్లో ఉంది. నాకు న్యాయం కావాలండి. ఇలాంటి బెట్టింగ్ యాప్స్లో పదిహేను ఏళ్ళ పిల్లాడు ఒక ఫోన్ చూపించి ఇరవై రూపాయలు ఇవ్వండి ఈ ఫోన్ ఇచ్చేస్తా అంటున్నాడు. పదిహేను ఏళ్ళ పిల్లాడు కూడా దిగిండంటే దందాకి మీ అందరిని చూసే కదా. అంటే ప్రపంచాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు అంటే మీరు బొట్లు పెట్టుకొని ఏదైనా చేసి దేవుళ్ళ దగ్గర ఏదైనా చేస్తారా? వాళ్ళ ఆధార్ కార్డులు బ్లాక్ చేయాలి, వాళ్ళ వాళ్ళకి తగిన శిక్షలు పడాలి. ఇది వీళ్ళకి ఎటువంటి కూడా లీగాలిటీ లేదు, వీళ్ళ దగ్గర ఏ విధమైన లైసెన్సులు లేవు. కాబట్టి అవన్నీ చెక్ చేసి వాళ్ళ అకౌంట్లు సీజ్ చేసి ఎవరెవరు డబ్బులు వేసారో బాధితులకు డబ్బులు ఇవ్వాలి వెనక్కి. ఇది ఒకటే నా నా డిమాండ్.